ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వినాయకుడు ప్రకృతి గణపతి. మేము Yuvaseva ఫౌండేషన్ తరపు నుంచి గత పదిహేను ఏళ్ళుగా సందేశాత్మక వినాయకుడు వినాయక చవితి చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది ఏదో ఒక మెసేజ్ని ప్రజల్లో రేకెత్తించేలా వినాయక చవితి చేస్తూ ఉంటాం. ఈ ఏడాది ప్రకృతి గణపతి ఇక్కడ మీరు ఏదైతే ఇప్పుడు చూసారో మనకి ఇప్పుడు బోత్ స్టేట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కానీ ఒకటే గలం వినిపిస్తుంది, మన భారతదేశాన్ని ప్లాస్టిక్ ఫ్రీ చేసుకోవాలి, మనం ప్లాస్టిక్ నిషేధాన్ని పూర్తిగా జయించాలి. నా వంతు ప్రయత్నంగా ఈ ఏడాది ఇక్కడ విచ్చేస్తున్నటువంటి భక్తులకి ఒక్క ఆలోచన ఒక్క ఆలోచన వంద మందిని మార్చలేకపోవచ్చు, ఒక్క మనిషిని కానీ మార్చగలిగితే అది ఈ యొక్క మా ప్రకృతి గణపతి విజయమే అన్న ఒక్క ఆకాంక్షతో ఈ ఏడాది ప్రకృతి గణపతిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ వినాయకుడు చెప్తున్న సందేశం ఏంటంటే, సాక్షాత్ స్వామివారిని జూట్ బ్యాగ్, ఒక రెండున్నర అడుగులు జూట్ బ్యాగ్లో వినాయకుడిని పెట్టాం. సో అంటే ఇక్కడ స్వామివారి వాహనమైన మూషికం స్వయంగా స్వామివారిని ఒక బ్యాగ్ రూపంలో తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఒక ఆలోచన, అంటే ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు, ప్లాస్టిక్ యూసేజ్ ఉండకూడదు. సో స్వయంభూ గణపతి నేనే సాక్షాత్తు జూట్ బ్యాగ్లో వస్తున్నాను, మీరు కూడా ప్లాస్టిక్ ఆపండి, నిషేధించండి. అలాగే ఇక్కడ చుట్టుపక్కల మూషికాలు నమూనాలు పెట్టాం. సో ఒక మూషికం గ్లోబల్ ఎలక, నేల తల్లిని కాపాడుకుంటే మన భావితరాలకి ఒక మంచి చక్కటి పర్యావరణాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం అని చెప్పి ఒక మూషికం చెప్తే, ఇంకో మూషికం నేను బజార్కి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ కవరు పట్టుకు వెళ్ళడం మానేశాను, మరి మీరు అని ఒక క్వశ్చన్ చేస్తూ ఇంకో మూషికాలు కాయగూరల దుకాణంలో జరిగే సంభాషణల్ని ఇక్కడ చూపిస్తున్నాం. డైరెక్ట్ ఆవునే ఒక కార్టూన్ టైప్లో ఇక్కడ ఏర్పాటు చేసి, సో ఆవు ప్లాస్టిక్ వాడడం మానండి, మమ్మల్ని కాపాడండి అని ఒక గోమాత ఇక్కడ వేడుకుంటున్న సన్నివేశాన్ని ఎందుకు పెట్టామంటే, ఇక్కడ గోమాతలు చాలా వరకు నోరులేని మూగజీవులు ప్లాస్టిక్ వాడడం వల్ల కవర్లన్నీ గడ్డిలో ఉండడం వల్ల ఆహారంగా తీసుకొని ఎన్నో గోమాతలు చనిపోయాయి. సో ఈ పండగ పర్వదినాన్న ఆ గోమాత కూడా సాక్షాత్ వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఒక క్వశ్చన్ మార్క్. అలాగే అంతటికీ ఒక బ్రాండ్ అంబాసిడర్ ఉండాలి కాబట్టి ఇంకో మూషికాన్ని I love India అని చెప్పి ఒక మూషికాన్ని స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛ సర్వేక్షణ్ ప్లాస్టిక్ నిషేధంపై పోరాటానికి నేను రెడీ, మీరు రెడీయా అని చెప్పి ఇక్కడ మా బ్రాండ్ అంబాసిడర్ ఒక మూషికం కూడా ప్రజల్లో ఒక ఆలోచన అయితే కలిగిస్తుంది. ఈ అంత కాన్సెప్ట్కి పర్యావరణ పరిరక్షణపై తగ్గేదే లేదని చెప్పి ఇంకొక మూషికాన్ని కూడా ప్రజలకి వినూతంగా ఒక సందేశాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క పండాలను అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కొన్ని ఈ జరిగిన ఈ పంచరాత్రి మహోత్సవాల్లో అనేక మంది భక్తులు చాలామంది ఇక్కడ దర్శించుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే మైండ్లో మా యొక్క ప్రకృతి వినాయకుడు రైజ్ చేశాడు. ఆ వినాయకుడిని చూసి ఎవరికి వాళ్ళు పబ్లిక్ మారుతారనే ఆకాంక్షతో ఈ ఏడాది ఈ ఇయర్ ఈ వినాయకుడిని ఈ విధంగా ఇక్కడ రూపకల్పన చేశాను. సో వంద మందిలో ఒక్కరు మారినా మా ప్రకృతి గణపతి విజయం సాధించినట్లే. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయిన సందర్భం ఏంటంటే, ప్రకృతి గణపతి ఒక మంచి సక్సెస్ని ఇచ్చారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు జీవీఎంసీ వాళ్ళు చాలా చక్కగా సపోర్ట్ చేసి ఇక్కడ ఈ నాలుగు గోడల మధ్యలో ఒక ఏరియాలో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గణపతిని ఎన్నో అడుగులు, వంద అడుగులు, నూట రెండు అడుగులులో పెట్టిన విగ్రహాలు ఉన్నాయి. ఆ అన్నిటికన్నా ఈ వినాయకుడికి ప్రాముఖ్యత ఇచ్చి మనం ఏదైతే విశాఖ మ్యూజియం ఎన్నో చరిత్రాత్మక విగ్రహాలు అలాంటివి పెట్టే మ్యూజియంలో నాతో నేను పెట్టినటువంటి ఈ నమూనా మూషికాలకి ఒక స్థావరం ప్లేస్ కల్పించిన మన జీవీఎంసీ కమిషనర్ లక్ష్మీషా గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ నిమజ్జనోత్సవ కార్యక్రమం చేపట్టనున్నాం. ఓన్లీ మన సాంప్రదాయం, తెలుగు సాంప్రదాయం ప్రకారం స్వామివారు పంచరాత్రులు మహోత్సవాలు అయిన తర్వాత తిరుగు నిమజ్జనోత్సవం బయలుదేరాలి కాబట్టి ఓన్లీ ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడిని, మూషికాన్ని నిమజ్జనం చేస్తూ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మూషిక నమూనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల సందే సందర్శనార్థం, అలాగే వాళ్ళ తాలూకా ఈ ప్లాస్టిక్ నిషేధంపై ఇంకొంచెం అవేర్నెస్కి వాళ్ళకి పనికొస్తున్నాయి కాబట్టి ఈ మూషికాల్ని వృధా చేయకుండా, అలాగే వాటర్ పొల్యూషన్ అది చేయకుండా ఈ మూషికాలన్నింటినీ కూడా జీవీఎంసీ వారికి ఈరోజు మ్యూజియం దగ్గర మన బీచ్ రోడ్లో ఉన్న విశాఖ మ్యూజియంకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది మా ఫౌండేషన్ తరపు నుంచి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి అడుగున్నర మూర్తి విఘ్నరాజు కూడా మట్టితో చేయబడింది. అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ కలర్స్ యూజ్ చేస్తూ పర్యావరణానికి ఎటువంటి భంగం కలగకూడదని, పర్యావరణం పరిరక్షించుకుందాం, భావితరాలకి ఒక చక్కటి ప్రపంచాన్ని మనం అందజేద్దాం అనే ఒక నినాదంతో ఈ ఏడాది Yuvaseva ఫౌండేషన్ మీ ముందుకు వచ్చింది.